అన్నం పెడితే అరిగిపోతుంది చీర పెడితే చిరిపోతుంది వాటర్ పెడితే ఆంధ్రప్రదేశ్ ప్రజలు జగన్మోహన్ రెడ్డికి వాటర్ పెట్టిన కృష్ణా జిల్లా కింద జగన్మోహన్ రెడ్డి రాసి స్క్రిప్ట్ శేత పత్రాల గురించి మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి తెలుసా విడుదల చేశాడా ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రజాధనాన్ని దోచుకునే దొంగ కాబట్టి ప్రజలకి చంద్రబాబు నాయుడు గారు ప్రజాధనాన్ని ప్రజలు పంపి కాబట్టి శ్వేత పత్రం శ్వేతపత్రం అంటే ఏంటో అర్థం తిరిగి జగన్మోహన్ రెడ్డి శ్వేతపత్రం అంటే ఏంటో తెలియని పేరు కానీ చంద్రబాబు గారు శ్వేతపత్రం విలువ చేసినారు అని మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి పోలవరం ఈసారి వెళ్ళాడు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో చంద్రబాబు నాయుడు గారు పోలవరం సందర్శిస్తే తప్ప పోలవరం పూర్తయితే ఈ రాష్ట్రం స్వస్య సేవంగా ఉండదు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడో రోజు ఒక కారణం కదా ఏంటి మీరు చెప్పి మీరు పని చేయరు చంద్రబాబు నాయుడు పని చేస్తారా ఈయన ఏం చేయలేదు ఏం చేయరు ముప్పై ఎనిమిది రోజుల్లో పెంచు మీరు రెండు వేలు మీరు మూడు వేలు స్థానం అన్నది తబర దసరా బాధగా పెంచారు మేము మూడు వేలు నాలుగు వేలు స్థానం అన్నది ముఖ్యమంత్రి అయిన వెంటనే ఇంటింటికి పంచారు మరి ఏప్రిల్లో ఉన్నటువంటి పెండింగ్ కూడా పంచారు ఇంకా ఉన్న ఈ రాష్ట్రాన్ని మీరు ఎలా దోచుకున్నారు ఏ ఏ శాఖలో ఏం చేశారో ఏ శాఖలో కూడా డబ్బులు లేకుండా చేశారు ప్రతి కార్పొరేషన్లో మీరు అప్పులు చేశారు ఇవన్నీ కూడా మీకు నూట యాభై ఒక్క సీట్లు ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఇచ్చారో వారికి తెలియవచ్చాల్సిన అవసరం చంద్రబాబు నాయుడు గారికి ఉంది ఒక్కొక్క శాఖ ప్రజలకు వివరిస్తున్నారు ప్రజలకి వివరిస్తుంటే నేను దొంగతనం ఎక్కడ బయటపడిపోయితే దొంగతనా బయట ములికి పెడి ప్రెసిడెంట్ పెడుతున్నారు చెప్పండి మీరు ఏం చేశారు మామవరంలో ఉన్నటువంటి ప్రతి పెద్దరెడ్డి జగన్మోహన్ దాదాపు వెయ్యి కోట్ల పైనే మట్టి ప్రభుత్వ కళ్యాణంలో చేశారా అంటే మీరు స్వంతానికి వాడుకున్నారు మీ కుటుంబం కోసం మీ పిల్లల కోసం మీ పిల్లల భవిష్యత్తు కోసం వాడుకున్నారు మీరేంటి మీరు చేసిన పని చెప్పండి ఒక్క పని చేశారు జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి మీ సైట్లో ముఖ్యమంత్రి ప్రజావేది ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవగానే ఏం చేశారా అని ప్రజల నడితే మూడు వేలు పెంచు నాలుగు వేలు చేశారా అంటారు చంద్రబాబు నాయుడు ఏం చేశారా అంటే ప్రజావేదిగా కూర్చాడు అంటారు దీనికి సమాధానం చెప్పండి మీరు సమాధానం చెప్పకుండా చంద్రబాబు మాట్లాడే ప్రతి మాటకి అర్థం చెప్పారండి అసలు చెత్తమంది చేసింది ఎవరు చెత్త ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆ చెత్త గురించి మాట్లాడుతాడు ఈ చెత్త ఎవరేమే చెత్త చెత్త మీద పొందడా మీ దేశం చెత్త రాష్ట్రం మొత్తం రాష్ట్రం మొత్తం కూడా చెత్త క్లీన్ చేయాలంటే ముప్పై ఐదు రోజులు సరిపోయిందా చంద్రబాబు గారు కాబట్టి బందరుగా చెత్త అంతా క్లీన్ చేసి ఆ చెత్తను కూడా సంపదగా మారుస్తాడు ఎలా సంపద సృష్టించాలి మీరు అన్ని ఈ రాష్ట్రం అప్పులు చేస్తే అదో పాలు చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మూడు సార్లు క్లీన్ వెళ్ళారు ఇవాళ మూడోసారి బడ్జెట్ సమావేశాలు పెడుతుంటే దాని మీద వెళ్ళారు నేను ఈ రాష్ట్రానికి కావాల్సినటువంటి బడ్జెట్ గురించి మాట్లాడుతున్నారు ప్రతి మినిస్టర్ని కలుస్తున్నారు ఈ రాష్ట్రానికి ఏమేమి కావాలో అడుగుతున్నారు మీ ముఖ్యమంత్రి ఎప్పుడైనా ఎప్పుడైనా కావాల్సింది అడిగాడా కార్పొరేషన్లు కూడా తాగడి పెట్టాడు కార్పొరేషన్లు కూడా తాగడి పెట్టి ఈ రాష్ట్రాన్ని అదోదరూ పని చేసి నువ్వు మాట్లాడించేది ఆంధ్రప్రదేశ్లో కావాలని కార్పొరేషన్లో బెంగళూరు పోయడం కావల ఆపరేషన్ ఆపరేషన్ చేయించుకోవడం పెళ్ళిలో ఉన్నాడు ఎందుకంటే అక్కడ ఆయనకి ప్యాలెస్ ఉంది బొమ్మాల ప్యాలెస్లో ఉండి ఇవాళ ఆయన దోచుకున్నటువంటి లక్షల కోట్ల రూపాయలతో సోషల్ మీడియాలో ఇటువంటి కంటే ఎక్కువ వాళ్ళు పెట్టుకొని ముప్పై ఐదు రోజులు నలభై రోజులు ఉన్నటువంటి ఈ పసి ప్రభుత్వానికి కోట్ల రూపే ప్రభుత్వం లోకేష్ బాబు గారి మీదే మసలు మీరు భగవన్ సీటి నుంచి కొద్దు వాత్మిక మీకు